హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మీరు చూసినట్లయితే పాజిటివ్ ఎనర్జీని ఎంకరేజ్ చేసే విధంగా ఉంటుందండి వీడియో అయితే. నేనైతే ఇంటిని ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీగా ఉంచాలి అంటే ఈ టిప్స్ ఫాలో అవుతాను ఎవ్రీ ఫ్రైడే. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమవుతుందండి. ఫస్ట్ ఎవ్రీడే మార్నింగ్ ఏంటంటే మనము ఎర్లీ మార్నింగ్ లేస్తాము, పిల్లల లంచ్ బాక్సెస్ చేయడానికనో లేకపోతే నార్మల్గా అయినా మార్నింగ్ లేస్తాం కదా. లేయడంతోనే మెయిన్ గుమ్మం, అలాగే మాకు బాల్కనీ డోర్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా రెండు డోర్స్ అలా ఓపెన్ చేసి పెట్టుకుంటానండి. ఆ వెంటిలేషన్ అండ్ బయట ఉన్న గాలి ఇంట్లోకి వస్తే చాలా మంచిది. ఫస్ట్ టిప్ అది ఫాలో అవుతాను ఎవ్రీడే. సెకండ్ ఏంటంటే గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి, గుమ్మం ఉంటుంది కదా, గుమ్మాన్ని కూడా వాటర్తో కడిగేసి ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసి పసుపు బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇది మస్ట్ అండ్ should. నేను ట్యూస్డే ఫ్రైడే పాటించే టిప్ అనమాట. మనకి మంగళవారము ఇలా గుమ్మానికి పసుపు బొట్లు పెట్టుకోవడం కుదరలేదు అంటే అట్లీస్ట్ ఫ్రైడే పసుపు బొట్లు పెట్టుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచిది, ఇంటికైతే చాలా శుభప్రదం కూడా. నేను ఇలాగే ఫ్రైడే అయితే చేస్తానండి. మనము ఎవ్రీ ఫ్రైడే ఇలాంటివి పాటించినట్లయితే గినక మన ఇల్లు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉంటుంది. ఎవరొచ్చినా కూడా మెయిన్ గుమ్మం నుంచే వస్తారు కాబట్టి ఆ గుమ్మం వాళ్ళు చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంటి వీళ్ళ ఇల్లు ఇంత కలగా ఉంది అనిపిస్తుందండి. అది మస్ట్ అండ్ should చేసుకుంటే చాలా మంచిది. ఇలా ప్రతి ఫ్రైడే గుమ్మాన్ని అయితే పసుపు బొట్లతో పూజించుకుంటానండి. నా దగ్గర ఫ్లవర్స్ లేవు కానీ ఫ్లవర్స్ ఉన్న గుమ్మానికి అటు ఇటు పెట్టుకోండి, చాలా మంచిది. నాకు ఫ్రైడే రోజు గుమ్మాలు అవి కడగడం వీలు కాకపోతే ముందు రోజు థర్స్డే రోజు ఈవినింగే నీట్గా గుమ్మం అది కడిగేసుకుంటానండి. అలాగే మెయిన్ డోర్ కూడా ఒకసారి తుడిచేసి పసుపు పెట్టుకొని బొట్లు కూడా పెట్టుకుంటాను. అయితే ఈరోజే నేను గుమ్మం నీట్గా కడిగేసుకొని ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసి పసుపు బొట్లు అయితే పెట్టుకున్నానండి.
ఇక నెక్స్ట్ అయితే మాత్రం ముగ్గండి. ఇక గుమ్మం పూజించుకున్న వెంటనే ముగ్గు వేసుకుంటాను. అది కూడా ఫ్రైడే అనగానే, ట్యూస్డే అనగానే స్పెషల్గా నేను అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటానండి. మీరు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళైతే గనక వీడియోస్ని మీకు తెలిసే ఉండొచ్చు. అలా నేను అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటాను. కంపల్సరీగా తామర పువ్వు ముగ్గు అయితే వేసుకుంటానండి. ఇంకా ఇది కొన్ని ఇయర్స్గా అదే ఫాలో అవుతున్నాను. సో ఎప్పటికీ అలాగే ఫాలో అవుతాను కూడా. ఇలా గుమ్మానికి పసుబొట్లు పెట్టుకున్న తర్వాత అమ్మవారి పాదాలు కూడా వేసేసుకుంటున్నానండి. అటు ఇటు ఎవరు తొక్కకుండా ఉంటే బాగుంటుంది, కానీ ఇంకా పిల్లలు ఉన్నాక అటు ఇటు అవుతూ ఉంటాయి. బట్ ఈ పనులు అయితే మనం చేసుకుంటే చాలా మంచిది. చూసారా, నార్మల్గా ఉన్న గుమ్మం కంటే మనము పూజించుకున్న తర్వాత గుమ్మం ఎంత అందంగా ఉందో. ఫస్ట్ మాకు సొసైటీలోకి వచ్చినప్పుడు గుమ్మం ఏం లేదండి, ఇవ్వలేదు. కానీ మేము ఇంట్లోకి వచ్చిన తర్వాతే పెట్టించుకున్నాము, కావాలనే పెట్టించుకున్నాను. మనము పూజించుకుంటాం కదా, మన ట్రెడిషన్ ఇది, మర్చిపోకూడదు అని చెప్పి నేను ఈ పని అయితే చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట ఎవ్రీ ఫ్రైడే. చాలామందికి మా సొసైటీలో, మా ఫ్లాట్స్లో అయితే గుమ్మం ఉండదు. ఇక తర్వాత ఇప్పుడు అందరూ పెట్టించుకుంటున్నారులేండి. తర్వాత ఇలా గుమ్మం ముందు ముగ్గు కూడా వేసుకుంటాను. మస్ట్ అండ్ should అండి, కలర్స్తోనే వేసుకుంటాను. ముగ్గు మన ఇంటికి చాలా శుభప్రదం. నాకు చాలా సెంటిమెంట్ అండి ముగ్గు అనేది. ఇంటికి మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తుంది. నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే, నేను గుమ్మం దగ్గర ఇంకొక టిప్ ఫాలో అవుతానండి. అదేంటంటే, ఇప్పుడు ఒక నిమ్మకాయ అయితే తీసుకుంటాను. నిమ్మకాయని కట్ చేసి అటు ఇటు పసుపు పెట్టి బొట్టు పెట్టుకొని గుమ్మం ముందైతే పెట్టుకుంటాను. ఈ పని కూడా ఎవ్రీ ఫ్రైడే అండ్ పండగలప్పుడు మస్ట్ అండ్ should నేను చేసుకుంటాను. మీకు వీలైతే మంగళవారం కూడా పెట్టుకోవచ్చు. ఇలా నిమ్మకాయ అటు ఇటు గుమ్మానికి పెట్టుకోవడం వల్ల మన ఇంటి మీద ఏదైనా చెడు ప్రభావం ఉన్నా, దిష్టి ఉన్నా కూడా పోతుంది అనే నమ్మకం అన్నమాట. నేను ఎవ్రీ ఫ్రైడే మార్నింగ్ ఇలా చేస్తాను. ఈ పని నేను గత కొన్ని ఇయర్స్గా ఫాలో అవుతానండి. ఎన్నో రోజుల నుంచి ఈ టిప్స్ మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, కానీ అవ్వలేదు. ఇన్ని రోజులకి కుదిరినందుకు చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. మా ఫ్రెండ్స్లో కూడా చాలామందికి నేను ఇలా అయితే చెప్పున్నాను.
మీరే చూడండి అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది. అది మీకు నచ్చితేనే నన్ను ఫాలో అవ్వండి, లేకపోతే వీడియోని చూసి స్కిప్ చేయండి. ఏదైనా మంచి ఉంటేనే, అది నిజంగా మంచి అయితేనే మీ వరకు తీసుకొస్తానండి నేను మాత్రం. అలా నిమ్మకాయ కట్ చేసుకున్నాను కదా, అటు ఇటు పెట్టుకుంటాను గుమ్మానికైతే. ఫ్రైడేనే కాదండి, నేను చెప్పినట్టుగా పండగలప్పుడు కూడా నేను చేసుకుంటాను. అది నెక్స్ట్ డే మార్నింగ్కి తీసేస్తానండి, తీసేసి డస్ట్బిన్లో వేసేసుకుంటాను. అదనమాట. చూశారు కదా, అమ్మవారి పాదాలు వేసుకున్నాను, అలాగే అమ్మవారి పాదాల దగ్గర కూడా పెట్టుకున్నాను. ఇది కూడా చాలా మంచిది మన ఇంటికి అలా పెట్టుకోవడం వల్ల. నిమ్మకాయ చాలా మేలు చేస్తుందండి. ఇంకా కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతాను. మీకు ఈ వీడియో నచ్చితే గనక నేను ఇంకొన్ని నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇది చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను. ఫ్రైడే అలాగే మంగళవారం 2 రోజులు తడిబట్ట వేసేటప్పుడు ఏంటంటే నేను పసుపు అలాగే ఉప్పు వేసుకుంటానండి. ఇల్లు శుద్ధైపోతుంది, అలాగే చాలా మంచిది. ఇలా సాల్ట్ అలాగే పసుపుతో మనము ఇల్లు తుడిచే వాటర్లో వేసుకొని ఇల్లు తుడిచాము అంటే, మీ టైల్స్ ఎక్కువ వైట్ కలర్లో ఉన్నాయనుకోండి, పసుపు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ కలర్ చేంజ్ అయిపోద్ది కదా, కొంచెం కలర్ వేసుకోండి. ఇక ఇలా వాటర్లో నేను లైజాల్ అలాగే డెటాల్ ఏమి వేయనండి, నార్మల్గా పసుపు అలాగే కొంచెం కల్లుప్పు వేసుకుంటాను. ఈరోజైతే నేను నార్మల్ సాల్టే వేసుకున్నాను. అలా ఇల్లంతా కూడా ఊడ్చేసి తడిబట్ట వేసేసుకున్నాను. అదొక టిప్. ఇలా ఇల్లు తుడవడం వల్ల ఇంట్లోకి క్రిమికీటకాలు రావండి, అండ్ ఆల్సో ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇల్లంతా కూడా ఈవినింగ్ టైంలో కంపల్సరీగా మీరు లైట్లు అయితే వేసుకోండి. ఉప్పు లవంగాలు కలిపి ఇల్లు కార్నర్లో గనుక ఉంచితే ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కటాక్షంతో మనము సుఖ సంతోషాలతో ఉంటామండి. ఇవన్నీ చేయడం వల్ల డబ్బులు వస్తాయా, సుఖంగా ఉంటామా, నెగిటివ్ ఎనర్జీ పోతుందా అంటే డబ్బులు వస్తాయా రావా అనేది తర్వాత సంగతి, కానీ మన ఆరోగ్యం బాగుంది అంటే మనకు చాలా హ్యాపీ కదా. అది కూడా జరగని పనుల వల్ల జరిగాయి అంటే మాత్రం చాలా సంతోషంగా ఉంటామండి. అది ఖచ్చితంగా చెప్తాను. ఏదైనా బాధ వస్తే బాధపడకుండా, మనకు కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
ఎలా అయితే వస్తాయో కష్టాలు అలాగే పోతాయండి. అది మన కర్మలను బట్టి వస్తూ పోతూ ఉంటాయి. వాటిని తలుచుకుంటూ బాధపడే కంటే వాటిని పక్కన పెట్టి హ్యాపీగా ఉండండి. ఆ కష్టాలకు ఒక పరిష్కారం దొరుకుతుంది. లైఫ్లో ముందుకు వెళ్తారు, ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. ఇకపోతే లైఫ్లో ఒక ధ్యేయం అంటూ ఉండాలి. ఆ ధ్యేయాన్ని సాధించాలంటే కష్టపడి పని చేసుకుంటే సరిపోతుందండి. మన మీద మనకు నమ్మకం ఉండాలండి. నమ్మకమే మన మీద మనకి కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. అదే నేను నమ్ముతాను.
ఇల్లంతా అలా క్లీన్ చేసుకుంటాను, పసుపు సాల్ట్ వేసుకోనండి. ఇక్కడ దశాంగం చాలా మంచి ఫ్లేవర్ అన్నమాట. ఇలాంటివి ధూపమే ఇలా మార్కెట్లో దొరుకుతాయి. కొంచెం ఒకటి కర్పూరం పెట్టేసి ఒక చిన్న ప్లేట్ పెట్టి పెట్టారు అంటే ఇల్లంతా ఫుల్గా ధూపం అయితే వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట స్మెల్ కూడా. మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ ఎంట్రన్స్లో కనుక పెట్టారు అంటే ఇల్లంతా ధూపం అనేది వస్తుంది. ఒకసారి తిప్పేసుకోండి కావాలి అంటే, పెట్టేశారు అంటే ఇల్లంతా. ఇందులో కొంచెం దశాంగం అండి, స్మెల్ చాలా బాగుంటుంది. మనం టెంపుల్కి వెళ్ళంగానే ఎటువంటి మంచి స్మెల్ వస్తుందో అలా చాలా సువాసన వస్తుంది అనమాట. ఇవి రెండు కంపల్సరీగా ప్రతి ఫ్రైడే అండ్ ట్యూస్డే యూస్ చేసుకోండి. ట్యూస్డే మీకు వీలు కాలేదు అంటే ఫ్రైడే కంపల్సరీగా ఇల్లంతా ధూపం వేసుకోండి. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ ఇంటికైతే మాత్రం. ఇంకొకటి, ఇంటికి ఎక్కువగా దిష్టి ఉంటుంది కదండి, అలాంటి దిష్టి కానీ, తర్వాత ఇంట్లో అస్సలు బాగుండట్లేదు, ఏ పని మొదలు పెట్టినా కూడా వెనక్కే వస్తుంది అనుకుంటే మాత్రం కల్లుప్పు ఉంటుంది కదా, అందులో ఒక 4-5 లవంగాలు వేసి పెట్టుకొని మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్కి బ్యాక్ సైడ్ పెట్టుకోండి. అది ఇంటికి ఏదైనా దిష్టి ఉన్నా అలా పోతుంది. నేనైతే నమ్మే అవి మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఇవి నచ్చుతాయని అనుకుంటున్నాను. నేను ఏవైతే ఫాలో అవుతానో ఎవ్రీ ఫ్రైడే అవే మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇవి నాకు మా పేరెంట్స్ ద్వారా నాకైతే వచ్చింది. మా అమ్మ కంపల్సరీగా ప్రతి ఫ్రైడే గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. ఆవిడ దగ్గర చూసి చూసి నాకు ఇలా అలవాటు అయిపోయింది అనమాట. ఏ పండగ వచ్చినా తర్వాత ఎవ్రీ ఫ్రైడే అలా చేసుకుంటారు కాబట్టి నాకు ఇది అలవాటైంది. నాకు అలవాటైంది, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఇవి ఫాలో అవ్వండి. అంటే నాకు సెంటిమెంట్గా ఉన్నవైతే మాత్రం నేను ఫాలో అవుతానండి, అదనమాట.
ఇక వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఫ్రైడే మార్నింగ్ ఇన్ని పనులు అయితే చేసుకుంటాను. ఇంట్లో పనులే కాదు, క్లీనింగే కాకుండా ఈ వర్క్స్ కంపల్సరీ నేను చేసుకుంటాను. చాలా ఎర్లీ మార్నింగే లేస్తానండి ఫ్రైడే మాత్రం, ఎందుకంటే ఈ వర్క్స్ ఫినిష్ చేసుకోవాలి కాబట్టి. సరే చూసేయండి. ఇప్పుడు నేను బాగా టైర్డ్ అయ్యి ఉన్నాను, టిఫిన్ కూడా తినలేదు. టిఫిన్ తినేసి ఇక కాఫీ పెట్టుకోవాలి. టైం అయితే 9 అవుతుంది. ఈ శారీ డీటెయిల్స్ అడుగుతారు కదా, నేను ముందే చెప్పేస్తాను. కళానికేతన్లో తీసుకున్నానండి. 2 ఇయర్స్ అవుతోంది. దీని కాస్ట్ చెప్తే మీరు షాక్ అవుతారు, ఎందుకంటే ఇప్పుడు ఆషాఢ మాసం కదా, బాగా ఎక్కువ ఆఫర్లు పెడుతూ ఉంటారు. సో ఇక్కడ కూడా అంతే, చెన్నైలో కూడా కళానికేతన్లో తీసుకుంటానండి నేను నార్మల్ శారీస్ ఇంట్లో డైలీ వేర్ కట్టుకునేవైతే మాత్రం. అక్కడ ఈ శారీ 400 రూపీస్. అసలు ఎంత బాగుందంటే దీని కాస్ట్ 1200 ఉంది, బట్ ఆఫర్లో అది 50-60% ఇస్తూ ఉంటారు కదా, అయితే నాకు 400 రూపీస్కి వచ్చింది. చాలా బాగుంటుంది అసలు కట్టుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి, గ్రీన్ కలర్ వచ్చింది. బట్ నేను నా దగ్గర ఆల్రెడీ పట్టు శారీకి ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను, వర్క్ బ్లౌజ్ ఇదే. సో దీన్ని పేరప్ చేసుకున్నాను అనమాట. ఇక శారీ ఏమో 400, బట్ ఇక్కడ బ్లౌజ్ కుట్టించాలంటే too much of cost. So blouse పక్కన పెట్టేసి దీంతో పేరప్ చేసుకున్నాను, ఎందుకంటే సేమ్ బ్లౌజ్ కలర్ ఇదే అనమాట. అదనమాట శారీ డీటెయిల్స్ అయితే. తర్వాత ఒక వీడియోలో ఈ చైన్ ఒకటి చూపించమన్నారు దగ్గరగా. సో ఇదేనండి, బాల్స్ ఒక 3 లైన్స్ వచ్చింది, ఇలా రూబీ, ఇలా వైట్ స్టోన్, గ్రీన్ స్టోన్ వచ్చింది. మీకు తెలుస్తూనే ఉంటుంది వీడియోలో అనుకుంటున్నాను. ఇలా చిన్న స్టడ్స్ అయితే పెట్టుకున్నాను. సింపుల్గా ఇయర్ రింగ్స్ అయితే నేను పెట్టుకుంటూ ఉంటాను. పెద్ద పెద్దవంటే పూజలకైతే పెట్టుకుంటాను, కానీ రెగ్యులర్గా అయితే నాకు ఇలా చిన్న దుద్దులే ఇష్టం అనమాట. అదనమాట అండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అలాగే ఈ శుక్రవారము నేను చేసుకునే పనులు, మన ఇల్లు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. వీటికి మీరు కూడా ఎక్కడో ఒక చోట కనెక్ట్ అయ్యే ఉంటారు. ఈ పనులు మీరు కూడా చేసుకుంటూనే ఉంటారు. అలా అయితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.